సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పొట్లపల్లి శివాలయ సమీపంలో శ్రీ త్రిశక్తి చండీ పరమేశ్వరి దేవాలయ శంకుస్థాపన మహోత్సవం నిర్వహించారు. అనంతరం మయూర పీఠాధిపతులు, జ్యోతిష్య వాస్తులు, శాస్త్ర పండితులు నమలికొండ రమణాచార్యులు మాట్లాడుతూ అష్టనక్షత్రం అమృత సిద్ధి యాగంలో త్రిశక్తి చండీ పరమేశ్వరి దేవాలయ శంకుస్థాపన మహోత్సవం నిర్వహించామన్నారు. వరయోగుల ప్రశాంత్ వారి సంకల్పం మేరకు వారి యొక్క భక్తి బృందం చేత కైలాసవాసుడైనటువంటి అదే ప్రాంతంలో అద్భుతమైనటువంటి అనుగ్రహం కూడా ఆ వారాహి అనుగ్రహంతో అమ్మవారి అనుగ్రహం కూడా కలగాలన్నారు. అంతేకాకుండా మనకు ఈ ప్రాంతంలో అమ్మవారి దేవాలయాలు లేవన్నారు. అలాగే మరొక అద్భుతమైనటువంటి దివ్యక్షేత్రంగా ఈ ప్రాంతమంతా కూడా మారనుందని తెలిపారు. ఆ అమ్మవారి పరమేశ్వరి అనుగ్రహం కలగాలని కోరారు. ఈ కార్యక్రమంలో భక్తులు, నాయకులు పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పొట్లపల్లి శివాలయ సమీపంలో శ్రీ త్రిశక్తి చండీ పరమేశ్వరి దేవాలయ శంకుస్థాపన మహోత్సవం నిర్వహించారు. అనంతరం మయూర పీఠాధిపతులు, జ్యోతిష్య వాస్తులు, శాస్త్ర పండితులు నమలికొండ రమణాచార్యులు మాట్లాడుతూ అష్టనక్షత్రం అమృత సిద్ధి యాగంలో త్రిశక్తి చండీ పరమేశ్వరి దేవాలయ శంకుస్థాపన మహోత్సవం నిర్వహించామన్నారు. వరయోగుల ప్రశాంత్ వారి సంకల్పం మేరకు వారి యొక్క భక్తి బృందం చేత కైలాసవాసుడైనటువంటి అదే ప్రాంతంలో అద్భుతమైనటువంటి అనుగ్రహం కూడా ఆ వారాహి అనుగ్రహంతో అమ్మవారి అనుగ్రహం కూడా కలగాలన్నారు. అంతేకాకుండా మనకు ఈ ప్రాంతంలో అమ్మవారి దేవాలయాలు లేవన్నారు. అలాగే మరొక అద్భుతమైనటువంటి దివ్యక్షేత్రంగా ఈ ప్రాంతమంతా కూడా మారనుందని తెలిపారు. ఆ అమ్మవారి పరమేశ్వరి అనుగ్రహం కలగాలని కోరారు. ఈ కార్యక్రమంలో భక్తులు, నాయకులు పాల్గొన్నారు.
హుస్నాబాద్ శివార్ పొట్లపల్లి శివాలయం సమీపంలో శ్రీ చండీ పరమేశ్వరి త్రిశక్తి దేవాలయ శంకుస్థాపన మహోత్సవం ఆదివారం హస్తా నక్షత్రం అమృత సిద్ధి యోగంలో చేయడం జరిగింది. శ్రీమాన్ వరయోగుల ప్రశాంత్ స్వామి వారి సంకల్పం మేరకు వారి యొక్క భక్త బృందం చేత ఇటు ఆ కైలాసవాసుడైనటువంటి శివుని సన్నిధి ఉన్నది కాబట్టి అదే ప్రాంతంలో అద్భుతమైనటువంటి ఒక త్రిశక్తి దేవాలయాన్ని చండీ పరమేశ్వరి అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా ఆ అయ్యవారి అనుగ్రహంతో అమ్మవారి అనుగ్రహం కూడా కలగాలనేటువంటి వారి సంకల్పం మేరకు ఇక్కడ అద్భుతంగా ఈ శంకుస్థాపన 3 దేవాలయాలకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది ఒక అరుదైన ఘట్టం. ఇలాంటి దేవాలయాలు మనకు ఈ ప్రాంతంలో అమ్మవారి దేవాలయాలు ఈ ప్రాంతంలో లేవు. మరొక అద్భుతమైనటువంటి దివ్య క్షేత్రంగా ఈ ప్రాంతం అంతా కూడా మారనున్నది. భక్తులకు కొంగు బంగారమై కోరుకున్నటువంటి కోరికలనేటువంటి తీరే ఒకటి దివ్యక్షేత్రం కావాలని మనసారా ఆ అమ్మవారిని, పరమేశ్వరుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.
అయితే భారతదేశంలో మొట్టమొదటి దేవాలయంగా శ్రీ చండీ పరమేశ్వరి దేవాలయ నిర్మాణం జరుగుతుంది. ఈ చండీ పరమేశ్వరి దేవాలయంతో పాటు వారాయి, ప్రత్యంగిర ఈ దేవాలయాలు, అంటే ఈ త్రిశక్తి స్వరూపిణిగా అమ్మవారు భక్తులను ఆదరించడానికి ఇక్కడ కొలువై ఉంటుంది. రేణుకా నది ఒడ్డున రాజరాజేశ్వర స్వామి దేవస్థానం. ఈ రేణుకా నది ఇదే ఒడ్డున అమ్మవారి శ్రీ చండీ పరమేశ్వరి దేవాలయం నిర్మాణం జరుగుతుంది. భక్తులందరూ దీనికి సహకరించి విజయవంతం చేయగలరు.